Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వచ్చేస్తుంది అనమాట. మనం ఆల్రెడీ చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం. సో చూస్తున్నారు కదా, ఇక్కడ బోల్డ్ బోల్డ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. కలెక్షన్స్ అనేది ఇదిగో వాళ్ళ సింగారంతో అనమాట. సింగారం భయపడిపోతుంది మళ్ళీ కాలేజ్లో ఏమైనా అంటారేమో అని. సో చూసుకోవచ్చు. ఇలా మనకి ఈ రోజు అంతా కూడా ఏంటంటే ఫుల్ ఆఫ్ మనకి ఆఫర్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారండి. శివరాత్రి స్పెషల్ అనమాట. సో శివరాత్రి స్పెషల్లో చాలా చాలా కలెక్షన్స్ that with reasonable ప్రైజెస్లోనే multiple collection cut saris కానీ ఇట్లా మనకి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. అలాగే లెనిన్ అంటే ఫస్ట్ వీడియో అంటే ఆ కలెక్షన్ అండి. సో సెకండ్ వచ్చేసరికి మనకి ట్రెడిషనల్ వైబ్స్లో ఉండేటట్టుగా మంచి పట్టు బెనారస్ లెనిన్ ఫ్యాన్సీ అన్ని మిక్స్ అండ్ మ్యాచ్లోని ఫోర్ మీటర్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ అలాగే కట్ బెలా సారీస్ కూడా అయితే మీకు తెప్పించేశారు. మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. సో రీస్టాక్ అయిన సారీ కలెక్షన్ కూడా నేను మీకు అయితే ఈరోజు వీడియోలో అయితే ప్రజెంట్ చేస్తాను. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేస్తాను.
టైటిల్ కూడా ముందే చెప్పేస్తున్నాం, శ్రీకృష్ణ శివమేళ.
ఓకే ఓకే శ్రీకృష్ణలో శివమేళ.
ఎందుకంటే ఈరోజు ముఖ్యమైనది అందరికీ ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. ప్లస్ ఇది నాలుగు మీటర్లు వస్తుంది లంగా జాకెట్.
ఓకే. సో ఓని అనేది మీరు సపరేట్గా అయితే పింక్ చేసుకోవచ్చు అండి. కలర్స్ డిజైన్స్.
ఈ నాలుగు మీటర్లు మిస్టేక్ అని కొనుక్కోండి, రాదు కానీ బై మిస్టేక్ చెప్పాలిగా, అన్నీ ఓపెన్ చేయలేం.
ఆహా ఓకే ఓకే
లంగా ఇలా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
ఓకే వన్ మీటర్ బ్లౌజ్ వచ్చింది కాంట్రాస్ట్, మూడు మీటర్లు.
వన్ మీటర్ బ్లౌజ్ ఇస్తే మూడు మీటర్లు లంగా వస్తుంది.
ఓకే. సో ఆహా ఓకే సార్.
ఇందులో సెకండ్ ఐటమ్ మూడు కలుపుతా, ఎందుకంటే చెప్పాగా అన్ని ఆఫర్ అని చెప్పారు కదా ఇవాళ. ఇది కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే,
ఓకే ఓకే ఫోర్ మీటర్స్ వస్తుంది. మిస్టేక్ అనేది కొనుక్కోవాలి. ఇగో ఇక్కడ కలెక్షన్ అయితే ఉంది, హ్యాపీగా అయితే చూసేసండి. సో శ్రీకృష్ణలో శివమేళ అండి. సెకండ్ వీడియో కలెక్షన్ అయితే నిజంగా అసలు ఫస్ట్ది కూడా అట్లనే ఉంది. అండ్ సెకండ్ ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఒకదానిని మించి ఒకటి అనేటట్టుగా ఉన్నాయన్నమాట. ఇదిగో చూడండి, ఫస్ట్ మనకి ఏంటంటే మీనాకరీ కాన్సెప్ట్లో కూడా అయితే వచ్చేస్తున్నాయి. బాటిల్ గ్రీన్కి సిల్వర్ గోల్డ్, ఇగో గ్రీన్ మీద పింక్, ఇట్లా మనకి వైన్ స్నఫ్, అసలు కలర్స్ అయితే సూపర్ అండి. ఫోర్ మీటర్స్ అండి. యాక్చువల్గా ఇవి ఫుల్ అయితే చాలా ప్రైస్ ఉంటుంది. ఇవేంటంటే మనకి అవును.
ఆరు వేలు దాకా ఉంటుందమ్మా.
సో ఇగో చక్కగా కత్తాన్గా ఇంకా అన్నీ మిక్సీల్లో ఇచ్చేస్తున్నారు, సపరేట్ అయితే ఏం లేదు. ఆల్ ఓవర్ ఏదైనా సరే మీకు రెండు వందల రూపాయలు నాలుగు మీటర్లు మిస్టేక్ అనే కొనుక్కోండి. లంగా ఓణి సెట్ అనమాట. అంటే దుపట్టా అనేది మీరు సపరేట్ పేర్ చేసుకోవాలి.
ఓనీ రాదు.
అదే సో ఓణి అనేది మీరు సపరేట్గా పెట్టుకోవాలి. వీళ్ళు ఇచ్చేదైతే ఫోర్ మీటర్స్ బిట్ ఇస్తున్నారు.
బ్లౌజ్కి లంగాకి అన్నమాట ఇక్కడ మీకు ఇచ్చే కలెక్షన్ అయితే. సో దుపట్టా అయితే మీరు సపరేట్ పేర్ చేయాలి. ఇదిగో చూడండి గ్రీన్, అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వావ్, ఎంత బాగుంది తెలుసా మనకి వైట్ పింక్ కాంబినేషన్లోని అండ్ పికాక్ బ్లూ కానీ వైన్ కానీ, సో ఏదైనా సరే సూపర్ ఆఫర్ కలెక్షన్ అన్నమాట. ఎవరు అయితే మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్ అనేది. అసలు ఆ షైనింగ్ మీటర్స్ అది చక్క మనకి అలాంటిది మూడు వస్తాయి, ఇంకా హండ్రెడ్ రూపీస్ మిగులుతుంది.
ఒక మీటర్ ఏడు వందలు అమ్ముతారమ్మా బయట ఇది.
చూడండి ఎంత బాగున్నాయో. ఏదైనా ఫోర్ మీటర్స్ కలిపేసి రెండు వందల రూపాయలు. కొంచెం కలెక్షనే ఉన్నాయండి, ఎక్కువైతే లేదు. సో కొంచెం ఫాస్ట్గా సేమ్ ఉందా మళ్ళీ రిపీటెడ్ ఉందా అలా అయితే అడగద్దు, ఇక్కడ కలెక్షన్ వేస్తున్నారు. సో మీరు ఓపిక్గా చూసి నచ్చినవి అయితే కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. ఎంత బాగుంది, దేనికి అదే హైలైట్ అనమాట కలర్స్ మనకి చక్క.
ఎక్కువ కావాలంటే వీడియో కాల్ చేసుకోవచ్చు అమ్మా, ఇబ్బంది అయితే ఉండదు.
ఒక పది ఇరవై తీసుకుంటే వీడియో కాల్. ఓకే, అంటే మళ్ళీ మీకు మీ దగ్గర ఉన్న దుపటాస్కి దేనికైనా పేరు అయినట్టుగా ఉంటే మీరు హ్యాపీగా వీడియో కాల్ కూడా అయితే చేసి పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్
యాక్చువల్గా మళ్ళా ముద్దా స్టాకు వచ్చేసింది.
ఓకే.
చీరా జాకెట్ వస్తుంది, ఐదున్నర నుంచి ఆరు మీటర్లు వస్తుంది. కొన్ని బ్లౌజులు రావచ్చు రాకపోవచ్చు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందుకే ఎక్కడ వస్తుందో తెలియదు మనకి. ఇది
ఆహా! ఓకే.
హోల్సేల్ కావాలంటే నూట పది రూపాయలు, రిటైల్ కావాలంటే నూట పాతిక రూపాయలు. స్టాక్ వచ్చేకల్లా వంద చీరే ఉంది.
ఆహా! ఓకే. సో వంద చీరలు మాత్రమే ఉన్నాయండి. Mugdha crepe.
ఇదిగోండి blouse.
Okay, five and half.
ఎన్ని సంవత్సరాలు అంతే ఉంటుందండి శారీ మాత్రం.
అవును, అసలు ఆ షైనింగ్ కూడా పోదు క్రేప్. అగో చూడండి ఎంత బాగుందో ముగ్ధా క్రేప్, భలే ఉంది అసలు. డిజైన్ కూడా మంచి ట్రెండీగా ఉంది. అండ్ అది వచ్చేసరికి సెకండ్ బిట్.
ఈ కట్ చేంగ్ వచ్చేస్తుంది ముక్క, బ్లౌజ్ పార్ట్ అన్నీ ఓపెన్ చేయాలి కుదరదు కాబట్టి రెండు మూడు ఓపెన్ చేస్తాం.
ఓకే. ఓకే. సో హోల్సేల్ అంటే ఎన్ని, ఇరవయా పదా?
పది కొన్న పర్లా, ఇరవై కొన్న పర్లా, నాకు తెలిసి పది వరకు ఉంటారు, కట్ట కట్ట కావాలంటారు వాళ్ళు.
పది. ఓకే. అవును. ఓకే. సో అంటే చెప్పాలి కాబట్టి అయితే జస్ట్ మెన్షన్ చేస్తున్నా అండి. డిజైన్స్ కలర్స్ కూడా.
ఇదే ముద్దా కావాలంటే బార్ చీర తొమ్మిది వందలు లాగా ఉంటుందండి. అది బెస్టా ఇది బెస్టా మీకు?
ఇదే బెస్ట్ కదా చక్క మనకి.
నూట పది హోల్సేల్ రేటుకి వచ్చేస్తుంది.
సో మంచి అంటే ఈవెన్ వీటితో ఫ్రాక్స్ అయినా సరే రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి. పిల్లలకి అంబ్రిల్లా టాప్స్ అలా కుట్టించినా కూడా చాలా బాగుంటాయి అనమాట. తక్కువ బడ్జెట్లోనే మంచిగా. అసలు చూడండి షైనింగ్ త్రీ డీ షేడ్లో అయితే వస్తుంది అనమాట, షేడెడ్ ప్యాటర్న్.
ఐరన్ చేయాల్సిన అవసరం ఎన్ని సంవత్సరాలు ఇంత ఉంటుంది చీర మాత్రం.
అదే మనకి విసుగొచ్చి పడేయాలి ఇవైతే తప్ప బట్ట అయితే పాడవదు ఇవి.
ఇసుకేసి ఎక్కడ పడేయద్దు.
అదే వే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు అంటే.
పొద్దున్న తెల్లవారుజామున బయట నుంచి మన ఇంట్లో ఉంటాం కదా, కేకలేస్తాడు, చీలి గిన్నెలు ఇస్తాడు, వాళ్ళకి ఇచ్చేసుకోవచ్చు.
అవును, అదిగో అది. సో బట్ట పాడవదండి, హ్యాపీగా చూసుకోవచ్చు. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా మనకి చాలా అయితే ఉన్నాయి. హోల్సేల్ తీసుకుంటే నూట పది రూపాయలు, రిటైల్ అయితే నూట పాతిక రూపాయలు.
నాకు తెలిసి ఒక దాంతో అయితే ఎవరు ఆగరు. కొంచెం ఫాస్ట్‌గానే తీసేసుకోండి.
ఆన్లైన్లో శారీస్ సెలక్షన్ చేసుకుంటే ఇలాంటి టిప్స్ కూడా ఫాలో అవ్వాలి.
అబ్బో! చూస్తున్నారు కదా! ఇగో ఆన్‌లైన్‌లో ఫాలో అయితే వెనకాతల స్టాఫ్ చెప్తున్నారు. అంటే రాము గారు వేస్ట్ చేయొద్దు, స్టీల్ గిన్నెలు కొనుక్కోండి అని చెప్తున్నారు కదా! ఆ టిప్స్ కూడా ఫాలో అవ్వచ్చు అని. అందుకని వాయిస్ కూడా వినండి. వింటే మీకు టిప్స్ ఉంటాయి, స్టోరీస్ ఉంటాయి. అంటే అతను రియల్ లైఫ్‌లో జరిగినవి కూడా ఇన్సిడెంట్స్ చెప్తారు.
అది మనకు కూడా జరగబోయే అని కాబట్టి ముందుగానే చెప్తున్నా.
హ్మ్. ఓకే.
జరిగితే జరగమని తెలియదు, జరిగితే అనుకొని ముందే మనం జాగ్రత్త పడితే హ్యాపీగా ఉంటుంది.
అవును. హ్మ్. ఓకే. సో, అతను రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ కూడా మధ్యలో చెప్తూ ఉంటారనమాట. ఇగో ఇలా చూడండి, షేడెడ్స్‌లో గానీ, షైనింగ్‌లో గానీ ఓన్లీ హండ్రెడ్ సారీస్ మాత్రమే ఉన్నాయండి. సో, ఎవరైతే మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. కటింగ్ ఎక్కడైనా రావచ్చు. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అసలు ఆ బార్డర్ అవి కూడా సూపర్ అనమాట. ఇంకా చూసుకోవచ్చు ఇలా బండిల్, అదిగో ఇంకొక బండిల్.
నచ్చించారు చెప్పు, ఓపెన్ చేస్తారు.
అలా అంటే అన్నీ ఓపెన్ చేయాలి. ఇగో ఇది తీయండి జెరీ బార్డర్ స్టైల్లోది.
ఒకటే చెప్పా,
ఉండండి తీస్తా.
అదే అడుగుతారు.
అదే అడుగుతా. అదిగో మరి నేను అందుకనే చెప్పనన్నా. అన్నీ బాగున్నాయండి. అసలు షైనింగ్ చూడండి, దేనికి అదే హైలైట్ అనమాట. ఏది మీకు బట్ట పాడవ్వదు. హాస్టల్స్‌లో ఉండే పిల్లలకి ఏంటంటే వాళ్ళకి వాష్ చేసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి, సో ఇలాంటి ఫ్యాబ్రిక్తో టాప్స్ కానీ లేదంటే లాంగ్ ఫ్రాక్స్ ఏదైనా డిజైన్ చేసి ఇచ్చేసినా కూడా బాగుంటుంది. అంటే మిషన్ వాష్లో వేసేసుకోవచ్చు.
ఇవాళ విలేజ్లో సందడి సందడిగా ఉంటుంది, టెంపుల్స్ సందడి సందడిగా ఉంటుంది.
పీక్. అస్సలు
అలా అని ప్రభల దగ్గర కొంచెం దూరంగా ఉండండి. ఆవేశపడి ప్రభల దగ్గరికి వెళ్ళి లేనిపోని ఇబ్బందులు పడద్దు.
జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది పిల్లల్ని తీసుకువెళ్ళినప్పుడు తీసుకొని వెళ్ళిపోతాము. సో బట్ కొంచెం కేర్ఫుల్ అనమాట అంతే. చూడండి కలర్స్ అది కూడా భలే ఉన్నాయి. లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని అసలు ఆ షైనింగ్లో కూడా బాగా కనిపిస్తున్నాయి అనమాట. పింక్ షేడ్, ఆరెంజ్, ఎల్లోలో అదిగో రాముగారు ఒకటి ఓపెన్ చేస్తున్నారు చూడండి.
Blouse
blouse okay.
అలా అని ఎవరికి ఏది ఓపెన్ చేయనమ్మా,
జస్ట్ వీడియోలో మీకు ఇట్లా చూపించడానికి. ఓకే అయ్యా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, షైనింగ్ ఎగురుతుంది.
ఎగిరిపోతుంది గాలిపటం లాగా.
అదే ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్. సో ప్రతిదీ అయితే ఓపెన్ చేయరండి, ఇట్లా మీరు పిక్ చేసుకోవడమే. వీడియో కాల్ చేసి తీసేసుకోండి. మినిమం ఒక పది అలా తీసుకుంటాను, హ్యాపీగా వీడియో కాల్ అయితే చేయండి.
కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే ఇవాళ సెలవు కొరియర్, రేపు సెలవు ఉంటుంది.
రేపు సెలవు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నది.
ఎందుకంటే కొంచెం ఎమ్మెల్యే సెలవు ఉన్నాయి, కొంచెం లేట్ అవుతుంది.
అవును. ఓకే.
ఆర్టీసీ ఫాస్ట్గా వచ్చేస్తుంది,
సో బల్క్ అంటే ఆర్టీసీ అయితే మీకు అంటే ఆల్టర్నేట్ డేలో అయితే మీరు రిసీవ్ చేసుకోవచ్చు అనమాట.
వన్ డేలో వచ్చేస్తుంది, రేట్ తక్కువ వచ్చేస్తుంది, సరుకు మన కళ్ళ ముందు ఉంటుంది.
వన్ డే అదే. ఓకే. సో హ్యాపీగా చూసుకోండి మీరు బల్క్లో తీసుకున్న వాళ్ళకి.
ఇప్పుడు ఒక సినిమా వస్తుందంటే పది రోజులు పడుతుందంటే మనం ఎదురు చూస్తూ ఉంటాం.
అవును.
వస్తుంది ఎప్పుడు వద్దామని. ఇది అనుకోని ఎదురు చూడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
గంటలో కానీ వన్ డేలో కానీ వచ్చేస్తుంది.
At a time. హ్మ్. ఓకే. సో, ఇలా అయితే చూసుకోవచ్చండి. కలెక్షన్ చాలా బాగుంది. One twenty five, one ten wholesale and retail price five and half meters. ఇదిగో బండల్.
ఇంకా కావాలి చాలా ఉన్నాయి చెప్పాకండి.
ఓకే.
అన్ని ఓపెన్ చేయాలంటే పండగ, మేము కూడా గారెలు తినాలి కదా అది.
హ్మ్. హ్మ్. Okay. So, one ten, one twenty five wholesale price.
So మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.